Welcome to Oneindia Telugu. Telangana assembly ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా 6 గ్యారంటీలు ఇచ్చి ఎన్నికలు గెలిచి తన విజయాన్ని అందుకుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఒకటి మహాలక్ష్మి పథకం, 2 ఇందిరమ్మ ఇల్లు, 3 చేయూత, 4 గృహలక్ష్మి, తర్వాత రైతు భరోసా, తర్వాత యువ వికాసం. ఇందులో కొన్ని హామీలు నెరవేర్చింది, మరికొన్ని హామీలను నెరవేర్చే దిశగా ప్రభుత్వం అడుగులు వేసింది. అయితే ఈ నేపథ్యంలోనే నిన్న CM Revanth Reddy సమక్ష సమావేశం నిర్వహించారు. రుణమాఫీ చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. 2 లక్షల వరకు ఉన్న రైతులకు దీనికి సంబంధించిన కీలక నిర్ణయం కూడా తీసుకున్నారు. సో ఈ సమావేశంలో నిన్న జరిగిన సమావేశంలో డిప్యూటీ సీఎం Bhatti Vikramarka, ఇంకా Thummala Nageswara Rao, అదేవిధంగా CM Revanth Reddy సలహాదారైన వేమిరెడ్డి నరేందర్ రెడ్డి, అలాగే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి పాల్గొన్నారు. అయితే వచ్చే August 15 నాటికి ఖచ్చితంగా 2 లక్షల రుణమాఫీ మాఫీ చేయాలని కూడా సంబంధిత అధికారులకు కూడా CM Revanth Reddy ఆదేశాలు జారీ చేశారు. అయితే ఏది ఏమైనట్టు కూడా దానికి సంబంధించిన Banks కానీ ఎవరెవరికి ఎంత రుణమాఫీ ఉంది అంటే 50,000 నుంచి 2 లక్షల వరకు ఎంతమంది ఉన్నారు, లక్ష నుంచి 1,50,000 వరకు కానీ, 1,50,000 నుంచి 2 లక్షల వరకు కానీ. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రము ఈ రుణమాఫీ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా August 15 నాటికి క్లియర్ చేయాలని కూడా Revanth Reddy దానికి సంబంధించిన అధికారులకు దిశానిర్దేశం చేశారు. సో ఈ రుణమాఫీ అయినా ఇప్పటికే అటు రైతులు కానీ దానికి సంబంధించిన కౌలుదారు రైతులు కూడా ఎదురు చూస్తున్నారు. సో తెలంగాణ వ్యాప్తంగా దాదాపు ఈ రుణమాఫీ తీసుకున్న వారు కూడా కొన్ని లక్షల్లో ఉందని తెలుస్తుంది.